మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. బాగున్నారా? మీరు బాగుండాలని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు మనందరినీ ప్రేమించి మరొక నూతన దినాన్ని అనుగ్రహించాడు కనుక ఈ నూతన దిన దైవాశీస్సులు దేవుడు మెండుగా దయచేయునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, దేవుని వాగ్దానం చదువుకొని ఈ దినంలో ఈ వాగ్దానం మనకి దేవుడు అనుగ్రహించలాగున, మనందరం ఆ వాగ్దానం పొందుకునేలాగున ప్రార్థన చేసుకుందాం. మొదటిగా మనం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథం తీసి ద్వితీయ ఉపదేశ కాండం 16వ అధ్యాయం 15వ వచనాన్ని చదవగలిగితే అక్కడ దేవుని వాక్యాన్ని మనం చూడగలం. నీ దేవుడైన యెహోవా నీ రాబడి అంతటిలోను నీ చేతి పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా దీవించునుగాక అని మాట్లాడుతూ ఉన్నాడు. బ్రతుకుదెరువు కోసం ఎన్నో పనులు, కష్టాలు చేస్తూ ఉంటాం. ఎన్నో వ్యాపారాలు, ఎన్నో ప్రయత్నాలు మనం మొదలుపెట్టి ఇప్పటికే చేస్తూ ఉన్నాం. ఇవన్నీ బతుకు తెరువు కోసం చేసే చేతి పనులే. అయితే దేవుడు దీవించకపోతే ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని వ్యాపారాలు చేసినా, ఎంత గొప్ప బిజినెస్ చేసినా దేవుడు ఆశీర్వదించకపోతే ఎందులోనూ మనం విజయం సాధించలేము. కాబట్టి దేవుడి దీవెన కొరకు ఆయన వాగ్దానం చేతపట్టుకొని సన్నిధిలో ఆయన పాదాలు పట్టుకొని, ప్రభువా నువ్వు వాగ్దానం చేసావు కదా, ఇదిగో నీ చేతి పనులు దీవిస్తానన్నావు, నీ రాబడి అంతటిని దీవిస్తానన్నావు, ప్రభువా ఇంతవరకు నాకు విజయం లేదయ్యా, అప్పుల్లో కూరుకొని పోయి ఉన్నాను అయ్యా, ఆశీర్వాదం లేదయ్యా, అవమానమే మిగిలింది, దేవా నువ్వే సహాయం చేసి నన్ను దీవించయ్యా అని, ఈ వాగ్దానం నా జీవితాలలో నెరవేర్చయ్యా అని ప్రార్థన చేయగలిగితే నమ్మదగిన దేవుడు, మనందరినీ ప్రేమించే దేవుడు, రాబడి అంతటిలోనూ మీ చేతి పనులన్నిటిలోనూ దేవుడు మెండుగా ఆశీర్వాదమును దయచేయునుగాక. ఆమేన్.